హలో అండి, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. చెప్పుకున్న ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అతనెవరు నాకు తెలియదు అని అవని ఎంత చెప్పినా కూడా ఎవ్వరు కూడా నమ్మరు. ఇక కమల్, మా వదిన నువ్వెవరో తెలియదు అంటుంది. అలాంటప్పుడు మా వదిన తెలుసని ఎలా అంటావురా అంటూ ప్రశాంత్ కాలర్ పట్టుకుంటాడు కమల్. ఇక అవని వాడి చెంప పగల కొడుతుంది. రే, నువ్వెవరు నాకు తెలియనప్పుడు నేను నిన్ను మోసం చేయడం ఏంట్రా, అసలు ఎందుకు ఇలా అబద్ధాలు చెప్తున్నావు, నీ చేత ఎవరు ఇలా చెప్పిస్తున్నారా అంటూ ప్రశాంత్ని బెదిరిస్తుంది. ఇక ప్రశాంత్, ఎవరో చెప్పిస్తే చెప్పడానికి నేనేం చిన్న పిల్లను కాదులే, నేను ప్రేమించిన ప్రణతిని నాకు దక్కకుండా చేసింది నువ్వే కదా, పైగా నేనెవరూ తెలియదంటూ అబద్ధం చెప్తున్నావా అంటూ అవనిపై కోపం చేస్తాడు. ఇక ప్రణతి వాడి చెంప పగలు కొడుతుంది. రేయ్, ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని చెప్పి నా చేత తప్పులు చేయించి నన్ను మోసం చేసిందే కాకుండా మా వదిన అబద్ధం చెప్పిందంటవా, చంపేస్తాను అంటూ ప్రశాంత్ని బెదిరిస్తుంది. ఇక పల్లవి, జరిగిందేంటో ప్రశాంత్ అంతా మాకు ముందే చెప్పారులే, అయినా మీ అవని వదిన నీకు తెలియకుండా ఏం చేసిందో నీకు తెలియదు కాబట్టి అలా అంటున్నావు. ప్రశాంత్ నిన్ను మోసం చేశాడని అనుకుంటున్నావు, కానీ నిన్ను మోసం చేసింది ప్రశాంత్ కాదు, మీ వదినే అంటుంది. ఇక కమల్కి చాలా కోపం వస్తుంది. వీడు చెప్పింది నమ్మి మా వదిన తప్పు చేసిందని తప్పుగా మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను, జాగ్రత్త అంటూ పల్లవికి వార్నింగ్ ఇస్తాడు. ఇక అక్షయ్, అవని నీకు తెలుసని చెప్పావు కదా, అవని అసలు నిన్నెందుకు బెదిరించింది, నువ్వెందుకు పారిపోవాల్సి వచ్చింది చెప్పరా అంటూ ప్రశాంత్కి వార్నింగ్ ఇస్తాడు. నేను ప్రణతి ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలి అనుకున్నాం, కానీ ఒకరోజు సడన్ గా ప్రణతి నాకు ఫోన్ చేసింది. మా ఇంట్లో నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, నాకు భయంగా ఉంది అని చెప్పింది. కానీ నేను వచ్చి మాట్లాడతానులే, నువ్వు ధైర్యంగా ఉండు అంటూ తనకైతే చెప్పాను. మా ప్రేమ విషయం మీతో మాట్లాడడానికి మీ ఇంటికైతే వస్తున్నాను, కానీ అప్పుడే నాకైతే ఓ కాల్ వచ్చింది. ఇక పేరు చెప్పకుండా నీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఓసారి ఓ పార్కు రమ్మని చెప్పింది. ఇక నేను పార్క్ అయితే వెళ్ళాను. నా దగ్గరికి ఒక ఆమె అయితే వచ్చింది. నీకు ఫోన్ చేసింది నేనే అని చెప్పింది. ఇక నాకు ఫోన్ చేసింది, నన్ను పార్కులో కలిసింది ఈ అవనియే అంటాడు ప్రశాంత్. ఇక అవని, రేయ్ నేను నీకు ఫోన్ చేయడం ఏంట్రా, అసలు నేను నిన్ను పార్కులో కలవడం ఏంటి అంటుంది. ఇక ప్రశాంత్ మా ప్రేమ విషయం తనకి తెలుసని చెప్పింది. ఇక మా ప్రేమ విషయం ఎవరికి తెలియదు, నీకెలా తెలుసు అన్నాను. కానీ అవని గారు ఆ ఇంట్లో ఎవరు ఏం చేస్తున్నారో తెలుసుకోవడమే నా పని అని చెప్పారు. మీరిద్దరూ ప్రేమించుకుంటున్నారు నాకు తెలుసు, కాబట్టి నువ్వు ప్రణతిని వదిలిపెట్టి ఊరెళ్ళకపోతే నిన్ను చంపేస్తాను, నీ ఫ్యామిలీని కూడా చంపేస్తాను అంటూ నన్ను బెదిరించారు అంటూ పిట్టకథలు చెప్తాడు ప్రశాంత్. ఇక అవని అబద్ధం అంటూ ఎంత చెప్పినా కూడా ఎవ్వరు కూడా వినిపించుకోరు. దాంతో అవని ప్రశాంత్నైతే కొడుతుంది. రై, ప్రణతిని మోసం చేసి తన జీవితాన్ని నాశనం చేసింది కాకుండా కట్టుకథలు చెప్తూ అందరినీ కూడా నమ్మించాలని చూస్తున్నావా, మళ్ళీ తన జీవితంతో ఆడుకోవాలని చూస్తున్నావా అంటూ ప్రశాంత్ కాలర్ పట్టుకొని నిలదీస్తుంది అవని. ఇక ప్రశాంత్ ఏమో, మీరే నా జీవితంతో ఆడుకున్నారు, నేను ప్రాణంగా ప్రేమించిన నా ప్రణతిని నాకు దక్కకుండా చేశారు, మీరు ఇలా రివర్స్ అవుతారని తెలిసే నేను నీకు సంబంధించిన సాక్ష్యం దాచుకున్నాను అని తన ఫోన్లో అవని మాట్లాడినట్టుగా ఓ సాక్ష్యం అయితే వినిపిస్తాడు. ఇక అందులో ప్రశాంత్కి వార్నింగ్ ఇచ్చినట్టు ఉంటుంది. పైగా తన తమ్ముడు భరత్కి ప్రణతికి పెళ్లి చేస్తానని ఉంటుంది. ఇక ఇప్పుడు చెప్పండి, నేను ప్రణతిని మోసం చేశానా లేక అవని నన్ను మోసం చేసిందో మీరే చెప్పండి అంటాడు ప్రశాంత్. ఇక అక్షయ్ ఇప్పుడేమంటావు అంటాడు అవనికి. ఇక అవని ఏడుస్తూ, ఏమండి వీడు చెప్పింది ఫోన్లో వినిపించింది అంత అబద్ధమండి, అసలు ఆ వాయిస్ నాది కాదు, ఇంతవరకు వీడిని చూడలేదు అంటూ చాలా బాధపడుతుంది. కానీ పల్లవి, ఇంకా ఏం మాట్లాడుతున్నావు, నువ్వు చేసిన మోసం సాక్ష్యాలతో నీ కళ్ళ ముందు కనిపిస్తుంది కదా అంటుంది. ఇక నీ తమ్ముడికిచ్చి పెళ్లి చేయడం కోసం నా కూతురి జీవితాన్ని నాశనం చేస్తావా అంటూ పార్వతి కూడా చాలా కోపం చేస్తుంది.
మీ వదిన నీకు హెల్ప్ చేస్తుంది అనుకున్నావు, కానీ తను నీ జీవితంతో ఆడుకుంటుందని ఇప్పటికైనా అర్థమవుతుందా? నువ్వు ఇక్కడ ఉంటే నీ ప్రాణాలు కూడా రక్షణ ఉండదమ్మా, పదమ్మా మన ఇంటికి అంటూ ప్రణతికి చెప్తాడు అక్షయ్. ఇక ప్రణతి మాత్రం రాను అంటూ అందరు కూడా షాక్ ఇస్తుంది. ఇక పల్లవి జరిగిందంతా తెలిసిన తర్వాత కూడా బుద్ధి లేకుండా అలా మాట్లాడుతున్నావేటి అంటూ కోపం చేస్తుంది. అప్పుడు ప్రణతి, నేను మీ అందరిలాగా తెలివైన దాన్ని కాకపోవచ్చు, కానీ ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేనంత పిచ్చిదని మాత్రం కాదు అంటుంది. ఇక పార్వతి, ఇంత జరిగిన తర్వాత కూడా ఇలా మాట్లాడుతున్నావేంటి? మనందరి అదృష్టం బాగుంది కాబట్టి నువ్వు ప్రేమించిన వాడు తిరిగి వచ్చాడు, నిజమేంటో తెలిసిపోయింది. నువ్వు మీ వదిన మాయలోంచి బయటికి రావే అంటూ బాధపడుతుంది పార్వతి. ఇక పల్లవి, నువ్వు ప్రేమించిన వాడు నీ కళ్ళ ముందే ఉన్నాడు కదా, మీ ఇద్దరికి పెళ్లి చేస్తాం, మీరిద్దరు హ్యాపీగా ఉండండి అంటుంది. ఇక ప్రణతి, ఒక్కసారి మోసం చేసిన వాడు మళ్ళీ మళ్ళీ మోసం చేయడానికి గ్యారంటీ ఏంటి? ఆయన ప్రేమ అనే మాట వింటేనే అసహ్యం కలిగేలా చేశాడు వీడు. నేను చావనైనా చేస్తాను కానీ ఇలాంటి నీచుణ్ణి దుర్మార్గుణ్ణి పెళ్లి చేసుకోను అంటూ కోపం చేస్తుంది. పార్వతి ఎంత చెప్పినా కూడా ప్రణతి మాత్రం అసలు వినిపించుకోదు. పైగా మీరు చూపించిన ఈ సాక్ష్యాలు లక్షలు చూపించినా సరే నేను నమ్మను. మోసపోవడం అనేది నా మైండ్కు సంబంధించిన విషయం, కానీ నమ్మకం అనేది నా మనసుకు సంబంధించిన విషయం. బుద్ధి తక్కువై వాడి చేతిలో మోసపోయిన తప్ప నా మనసాక్షి ఎప్పుడు కూడా నన్ను మోసం చేయదు. నేను ఇంకా బ్రతికి ఉన్నాను అంటే అందుకు కారణం ఆ నమ్మకమే. కాబట్టి ఆ నమ్మకాన్ని నేను వదులుకోలేను, చంపుకోలేను. నేను వదిన దగ్గరే ఉంటాను, మీరు వెళ్ళండి అంటూ అందరిపై కోపం చేస్తుంది ప్రణతి. ఇక పల్లవి, అబ్బం శుభం తెలియని ప్రణతికి నీ మాయ మాటలు చెప్పవు, నువ్వు చేసిన దానికి ఆ దేవుడు నిన్ను తప్పకుండా శిక్షిస్తాడు అంటుంది. ఇక అవనికి సపోర్ట్ చేసిన కమల్ కూడా అసలు ఏది నమ్మాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోతాడు. ఇక అందరు కూడా అక్క నుండి వెళ్ళిపోతారు. పాపం అవని చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక ప్రణతి ఎంత ఓదార్చినా కూడా తను మాత్రం అస్సలు ఊరుకోదండి. తర్వాత అందరు కూడా బాధపడుతూ ఇంటికైతే వస్తారు. ఇక ప్రణతి వస్తుంది అని ఆశతో ఎదురు చూస్తున్నాడు రాజేంద్ర ప్రసాద్. ఇక అక్షయ్, అవని ప్రణతిని మోసం చేసిందని మనందరికీ అర్థమైంది నాన్న, కానీ ప్రణతి ఇంకా అవని మాయలోనే ఉంది అంటూ ప్రశాంత్ బయటపెట్టిన సాక్ష్యాల గురించి నాన్నకైతే చెప్పుకుంటాడు అక్షయ్. ఇక నిజం తెలిసిన రోజు దేవతని ఆరాధించిన అవనిని వదిలిపెట్టి ప్రణతి మళ్ళీ మన ఇంటికి వస్తుంది నాన్న. కొద్ది రోజులు పోయిన తర్వాత మేమే ప్రణతికి నచ్చజెప్పి ఇంటికి తీసుకొస్తాం, మీరేం టెన్షన్ పడకండి నాన్న అని చెప్పుకుంటాడు అక్షయ్. ఇక రాజేంద్ర ప్రసాద్, ఆ ప్రశాంత్ చెప్పింది నిజమని మీరందరూ నమ్ముతున్నారు, కానీ వాడు చెప్పింది నిజమని నాకు అనిపించట్లేదు అంటాడు. ఇక పల్లవి చాలా టెన్షన్ పడుతుంది. మామయ్య, మేము కూడా నమ్మలేదు, కానీ నిజమేంటో తెలుసుకోవడానికే వాడిని మాతో పాటు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాం. కానీ అక్కడ అవని చేసిన మోసం గురించి అక్కడ ప్రశాంత్ మాకు సాక్ష్యం చూపించాడు. అది వినగానే మా అందరి మైండ్ బ్లాంక్ అయిపోయింది. ప్రణతిని ప్రేమించిన అబ్బాయిని బెదిరించి పారిపోయేలా చేసింది ఆ అవని. తన తమ్ముడితో కలిసి ఆస్తి కాజేయాలని ప్రణతి జీవితాన్ని నాశనం చేయాలని చూసింది మావయ్య అంటుంది పల్లవి. ఇక వీళ్ళ మాటలు వింటూ కమల్ చాలా బాధపడుతూ ఉంటాడు. ప్రాణం పోయినా కూడా అవని వదిన తప్పు చేయదని నాకు బాగా తెలుసు, కానీ వదిన తప్పు చేయలేదని ఎవరిని నమ్మించలేని పరిస్థితి నాది. ఆ దేవుడు దిగి వచ్చి వదిన తప్పు చేయలేదని చెప్తే గానీ వీళ్ళెవ్వరు కూడా నమ్మేనే లేరు. వదిన మీద ఇలాంటి నిందలు వేస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను అంటూ కమల్ చాలా బాధపడుతూ ఉంటాడండి. ఏదేమైనా ప్రణతికి చేసిన సహాయానికి ప్రణతి అవని వదినకి సపోర్ట్గా నిలిచింది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.